స్టాక్ మార్కెట్లో సక్సెస్ అవ్వాలంటే మనకి హ్యూజ్ మనీ ఉండాలి, లేదా మన ఫ్యామిలీలో ఎవరైనా ఒక ఫినాన్స్ బ్యాక్గ్రౌండ్ ఉంటేనే మనం ఈ ప్రొఫెషన్లో మనీ ఎర్న్ చేయగలం, ఆర్ ఈ ప్రొఫెషన్లో విన్ అవ్వచ్చు అని చాలామంది చెప్తూ ఉంటారు కదా. ఈ టెన్ డేస్లో ఏదైతే నేను ఫిఫ్టీ థౌసండ్ ఎర్న్ చేశానో అది వన్ డేలోనే పోయింది. So I thought like it's a part of game కదా అని అగైన్ మళ్ళీ మా ఫ్రెండ్స్ దగ్గర అప్పు తీసుకురావడం, మళ్ళీ ఇన్వెస్ట్ చేయడం. నియర్లీ నేను కాలేజ్ డేస్లోనే జస్ట్ ట్వంటీ టూ ఇయర్స్ ఈ టైం పీరియడ్లో నేను ఆల్మోస్ట్ త్రీ ల్యాక్స్ లాస్ అయ్యాను. ఒక టెన్ థౌసండ్ ఇన్వెస్ట్ చేసి నేను కోటి రూపాయలు సంపాదించాను. ఈ strategy వాడితే డైలీ లక్ష రూపాయలు సంపాదించవచ్చు, ఐదు వేలకి డైలీ ఐదు వేలు సంపాదించవచ్చు. ఇలా రాంగ్ పర్స్పెక్షన్లో ఉన్నప్పుడు నేను ఎందుకని ఆ గ్యాప్ని ఫిల్ చేయకూడదు? నేను నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు ఫైవ్ థౌసండ్ రూపీస్తో స్టార్ట్ చేశాను. Right now I'm maintaining the portfolio of five C R. Hi everyone, నా పేరు karthik nagidi. నేను stock market full time trader and ఇన్వెస్టర్ని and the founder of Sahasra, a trading community. So జనరల్గా స్టాక్ మార్కెట్ అనే వర్డ్ వినగానే మనందరికీ చాలా ఒపీనియన్స్ అండ్ ఒక రాంగ్ పర్స్పెక్షన్ ఉంటుంది. స్టాక్ మార్కెట్ గ్యాంబ్లింగ్, స్టాక్ మార్కెట్లో success rate less than one percent ఉంటుంది. అండ్ జనరల్గా last twenty years thirty years నుంచి చాలామంది బిగ్ పీపుల్ కూడా మనీ ఎర్న్ చేయలే ఎర్న్ చేయలేని ప్లాట్ఫామ్లో నువ్వు ఎలా ఎర్న్ చేయగలవు, ఇలాంటి చాలా కామన్ డౌట్స్ ఉంటుంది. అఫ్కోర్స్ నాకు ఒకప్పుడు ఇలాంటి చాలా డౌట్స్ ఉంది. బట్ ఆఫ్టర్ ఒక దీని గురించి ఒక బేసిక్ అవేర్నెస్ వచ్చిన తర్వాత సో నేను ఈ స్టాక్ మార్కెట్ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యాను. So almost it's been more than four years. నా journey four years back zero రూపీస్తో start చేసి right now my trading capital worth is nearly close to five C R. So బేసిక్గా స్టాక్ మార్కెట్ అనే వర్డ్ వినగానే చాలామందికి ఒక wrong perception or wrong opinion ఉంటుంది. స్టాక్ మార్కెట్ ఒక గ్యాంబ్లింగ్, స్టాక్ మార్కెట్లో success ratio less than one percent. Even చాలామంది big people like financially strong ఉన్న సిఎస్ కూడా స్టాక్ మార్కెట్లో మనీ ఎర్న్ చేయలేకపోతున్నారు, నీ వల్ల ఎలా అవుతుంది, ఇలాంటి చాలా రాంగ్ వేలో like people like mind set ఉంది. ఈవెన్ ఒకప్పుడు నేను కూడా ఇలాగున్నాను. సో లైక్ బట్ దీని గురించి ఒక బేసిక్ అవేర్నెస్ వచ్చిన తర్వాత నేను లైక్ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యాను. Like I started with very minimum capital, like almost ఒక నా ట్రేడింగ్ జర్నీ నేను కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు ఫైవ్ థౌసండ్ రూపీస్తో స్టార్ట్ చేశాను. Right now I'm maintaining the portfolio of five C R. So from five thousand to five C R. So నా ట్రేడింగ్ జర్నీని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో మా ఫాదర్ ఒక నార్మల్ ఆర్ఎంపీ డాక్టర్, మా మదర్ వచ్చేసరికి హౌస్ వైఫ్. సో బేసిక్గా I'm not I didn't came from any finance background. So బేసిక్గా స్టాక్ మార్కెట్లో సక్సెస్ అవ్వాలంటే మనకి హ్యూజ్ మనీ ఉండాలి, లేదా మన ఫ్యామిలీలో ఎవరైనా ఒక ఫినాన్స్ బ్యాక్గ్రౌండ్ ఉంటేనే మనం ఈ ప్రొఫెషన్లో మనీ ఎర్న్ చేయగలం, ఆర్ ఈ ప్రొఫెషన్లో విన్ అవ్వచ్చు అని చాలామంది చెప్తూ ఉంటారు కదా. మా ఫినా మా ఫ్యామిలీలో ఎవరికి ఫినాన్స్ బ్యాక్గ్రౌండ్ లేదు, ఎవరు స్టాక్ మార్కెట్ ఆ వర్డ్ గురించి కూడా తెలియదు. సో బేసిక్గా మా ఫినాన్స్ సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే మా ఫాదర్ అండ్ మా ఫాదర్తో పాటు మా మదర్ కూడా డైలీ కూలి పనులకు వెళ్ళి పని చేస్తే కానీ సో ఈవెన్ లైక్ నేను మా ఫాదర్ మా మదర్ మా చెల్లి లైక్ ఆల్మోస్ట్ సర్వే అవ్వలేం. So that was my financial situation. So ఆ పొజిషన్ నుంచి like how I transform. So బేసిక్గా like first of all I just want to thank my father and mother because childhood నుంచి వాళ్ళంతా స్ట్రగుల్ అవుతున్నా సరే like they gave me best education. So బేసిక్గా నా జర్నీని కంప్లీట్గా ఒక ఫోర్ స్టేజెస్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So first of all ignition. So what is meant by ignition? Ignition is nothing but అసలు నాకు స్టాక్ మార్కెట్లోకి ఎందుకు ఎంటర్ అవ్వాలి ఆర్ ఎలా ఎంటర్ అవ్వాలి, ఆ థాట్ ఎలా ఇగ్నైట్ అయిందో చెప్తాను. సో బేసిక్గా లైక్ చైల్డ్హుడ్ నుంచి I don't know like almost నా రైట్ now నా ఏజ్ ట్వంటీ సిక్స్ ఇయర్స్. కాకపోతే I I feel that like నా ట్వంటీ సిక్స్ ఇయర్స్లో nearly twenty plus twenty two years waste అయిందని నేను ఫీల్ అవుతున్నాను. Because ఎందుకంటే స్కూల్ డేస్ నుంచి twenty two twenty three years వచ్చేంత వరకు కూడా I just want to be good person. అంటే స్కూల్ డేస్ నుంచి నేను ఒక ఇంట్రోవర్ట్ అనమాట. స్కూల్ డేస్లో లైక్ నేను కామ్గా సైలెంట్గా కూర్చుంటే లైక్ గుడ్ గుడ్ స్టూడెంట్ అని చెప్పి చాక్లెట్స్ ఇవ్వడం, good student like like encourage చేయడం, లైక్ ఇలా నన్ను ఒక రాంగ్ పర్స్పెక్షన్లో నేను పెరిగానని నేను ఫీల్ అవుతున్నాను. Because ఎందుకంటే ఎందుకు రాంగ్ పర్స్పెక్షన్ అంటున్నానంటే దానివల్ల నేను చాలా ఇంట్రోవర్ట్ని అయిపోయాను. అంటే లైక్ I always want, నేను ఒక గుడ్ పర్సన్గా ఉండడానికే ట్రై చేశాను తప్ప నా ఐడియాలజీని కానీ నా థాట్ ప్రాసెస్ని ఎప్పుడు నేను ఎక్స్ప్రెస్ చేయలేకపోయాను. సో అందుకని నా twenty two years I don't think so that's not so productive. So after like నేను కాలేజ్ డేస్కి వచ్చిన తర్వాత the best part ఏంటంటే యాక్చువల్లీ నేను బాపట్ల ఇంజనీరింగ్ కాలేజ్లో బీటెక్ జాయిన్ అయ్యాను. మా కాలేజ్కి ఉన్న బెస్ట్ థింగ్ ఏంటంటే morning seven thirty to one thirty college. So one thirty నుంచి complete free time. So one thirty తర్వాత మనం ఇంకేదైనా చేయొచ్చు, లైక్ పడుకోవచ్చు, గేమ్స్ ఆడుకోవచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. బట్ అది ఎంత నాకు హెల్ప్ చేసిందంటే కాలేజ్ డేస్కి వచ్చిన తర్వాత నేను ఫ్రెండ్స్తో పాటు ఎక్కువ ట్రావెల్ చేయడం స్టార్ట్ చేశాను. సో నథింగ్ బట్ ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేశాను. ఎప్పుడైతే నేను ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేశానో I started interact with many people. చాలామంది బిగ్ పీపుల్తో అవ్వచ్చు, లైక్ ప్రతి ఒక్కరితో ఇంటరాక్ట్ అవ్వడం. ఈ ప్రాసెస్లో నాకు ఒక ఒక థాట్ ఇగ్నైట్ అయిన థింగ్ ఏంటంటే జాబ్ చేస్తే we can't achieve our dreams. So ఈ ప్రాసెస్లో నాకు ఎక్కువ టైం ఉన్నప్పుడు లైక్ because one thirty నుంచి నాకు ఆల్మోస్ట్ నెక్స్ట్ డే మళ్ళీ మార్నింగ్ సెవెన్ థర్టీ వరకు ఎక్కువ టైం ఉంటుంది. సో ఈ టైం పీరియడ్లో I was looking for different kinds of opportunity, ఇంకా నేను ఏం బెటర్గా చేయగలను. సో ఆ పర్టికులర్ టైం పీరియడ్లో ఆల్మోస్ట్ నాకు ఇంకా కాలేజ్ ఎండింగ్ అవుతుంది అన్న ప్రాసెస్లో I found that stock మార్కెట్లో కూడా మనం ఒక ప్యాసివ్ ఇన్కమ్ జనరేట్ చేయొచ్చు, స్టాక్ మార్కెట్లో కూడా మనం చదువుకుంటూ పార్ట్ టైం జనరేట్ చేయొచ్చు అని. So that was the place where it's triggered. So stock market మనకు ఒక ఆప్షన్ ఉంది, కానీ స్టాక్ మార్కెట్ ఎంత డేంజర్ are stock మార్కెట్లో ఎంత పెద్దగా అచీవ్ చేయొచ్చు నాకు అప్పటికి అంత అవేర్నెస్ లేదు. సో బేసిక్గా లైక్ అప్పుడు నేను ట్రేడింగ్ జర్నీ స్టార్ట్ చేయడానికి లైక్ నా ఫ్రెండ్స్ దగ్గర కొంత మనీ అప్పు తీసుకోవడం, నా దగ్గర ఉన్న కొంత సేవింగ్స్తో ఒక మినిమం వెరీ లెస్ క్యాపిటల్తో ట్రేడింగ్ స్టార్ట్ చేశాను. So like almost like first ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ వరకు నాకు సూపర్ ప్రాఫిట్స్ వచ్చింది. ఎంత ప్రాఫిట్స్ అంటే ఫైవ్ థౌసండ్ ఇన్వెస్ట్మెంట్తో I earn nearly fifty thousand ten డేస్లో. I thought stock market ఇంత సింపులా, సో ఒక టెన్ డేస్లో నా ఇన్కమ్ ఫిఫ్టీ థౌసండ్ అంటే ఒక ఆటోమేటిక్గా మన మైండ్లో ఒక క్యాలిక్యులేషన్స్కి వెళ్ళిపోతుంది కదా, మంత్లీ ఇంత వస్తుంది, ఇయర్లీ ఇంత వస్తుంది, సో నెక్స్ట్ ఇయర్కి ఒక కార్ కొనచ్చు, నెక్స్ట్ ఇయర్ మా అమ్మకి ఒక ఇల్లు గిఫ్ట్ ఇవ్వచ్చు. సో లైక్ ఇలా చాలా హోప్స్ పెట్టుకున్నాను. సో ఆఫ్టర్ టైం ప్రోగ్రెస్ అయ్యే కొద్దికి ఈ టెన్ డేస్లో ఏదైతే నేను ఫిఫ్టీ థౌసండ్ ఎర్న్ చేశానో అది వన్ డేలోనే పోయింది. So I thought like it's a part of game కదా అని అగైన్ మళ్ళీ మా ఫ్రెండ్స్ దగ్గర అప్పు తీసుకురావడం, మళ్ళీ ఇన్వెస్ట్ చేయడం. నియర్లీ నేను కాలేజ్ డేస్లోనే జస్ట్ ట్వంటీ టూ ఇయర్స్ ఈ టైం పీరియడ్లో నేను ఆల్మోస్ట్ త్రీ ల్యాక్స్ లాస్ అయ్యాను. అండ్ ఆల్మోస్ట్ త్రీ ల్యాక్స్ నేను ఫ్రెండ్స్ దగ్గర అప్పు చేసి తీసుకొచ్చాను. సో జస్ట్ ఇమాజిన్ ఒక college student three lakhs money lose అవడం అనేది it's not a normal thing. ఆ పర్టికులర్ టైం పీరియడ్కి నాకుండే స్ట్రెస్ లెవెల్స్ కానీ, సో ఈవెన్ ఇంట్లో చెప్పుకోలేను, because ఇంట్లో చెప్తే అఫ్ కోర్స్ ఎవరు ఒప్పుకోరు. ఈవెన్ ఫ్రెండ్స్కి చెప్పినా అందరూ లైక్ డిస్కరేజ్ చేస్తారు, ఎందుకు ఇంత పిచ్చి పని చేసావు, లైక్ నీకు సెన్స్ ఉండి చేసావా. So this was the particular point. So అప్పుడు నాకు ఇగ్నైట్ అయిన పాయింట్ ఏంటంటే I started reading many articles. అంటే ఈ ప్రాసెస్లో నేను చాలా వీడియోస్ చూడటం, చాలా ఆర్టికల్స్ చూస్తున్నాను. సో ఈ స్టాక్ మార్కెట్లో మనీ ఎర్న్ చేయడం అనేది ఇంపాసిబుల్ థింగ్ కాదు. There were many people Stock మార్కెట్లో మనీ చాలామంది ఎర్న్ చేస్తున్నారు, బట్ నేను మనీ లూజ్ అవుతున్నానంటే అదర్ హ్యాండ్లో ఇంకొక పర్సన్ మనీ ఎర్న్ చేస్తున్నాడు, నాకు లూజ్ అయిన మనీ ఇంకొక పర్సన్కి వస్తుంది. మైట్ బి నాకు తెలియని థింగ్ అతనికి ఏదో తెలుసు. So then I started learning. So ఇక్కడ నాకు అనిపించిన థింగ్ అయితే లైక్ మనం చిన్నప్పటి నుంచి వింటూ ఉంటాం కదా, ఎక్కడైతే మనీ పోగొట్టుకున్నామో మళ్ళీ అక్కడే తిరిగి ఎర్న్ చేసుకోవాలని. సో then like అక్కడే లైక్ ఎలాగైనా లైక్ మనీ ఎర్న్ చేసుకుందామని that was the triggering point కాలేజెస్లో. అట్ ఎనీ కాస్ట్ నేను ఎక్కడైతే అప్పు చేసి తీసుకొచ్చానో అది ఇక్కడ నుంచి ఎర్న్ చేసి మళ్ళీ రికవర్ చేయాలని సో నాకు కాలేజెస్లో అనిపించింది. అండ్ ఆఫ్టర్ సెకండ్ పాయింట్ వచ్చేసరికి ఇగ్నిషన్ తర్వాత progression. So this is very important. I don't know మీలో ఎంతమందికి కరోనా హెల్ప్ అయిందో తెలియదు, కానీ నాకు మాత్రం సూపర్ హెల్ప్ అయింది. Because ఎందుకంటే కరోనా పర్టికులర్ ఆ టైం పీరియడ్లో కంప్లీట్ లాక్డౌన్లో ఉన్నాం, నేనైతే కంప్లీట్ ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. ఆ ఫేజ్ ఎంత ప్రోగ్రెస్ అయిందంటే లైక్ ఫ్రమ్ స్టాక్ మార్కెట్ గురించి ఏమీ తెలియని బేసిక్స్ పర్సన్ని ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిఆర్ అకౌంట్ హ్యాండిల్ చేస్తున్నానంటే నాకు ఆ కరోనా ఫేజ్ మొత్తం నాకు హెల్ప్ అయింది. So what I did basically, నేను ఒక వర్డ్ని బిలీవ్ చేస్తాను, ఒక లైక్ ఒక థింగ్ బిలీవ్ చేస్తాను. ఆల్ the మనం ఎప్పుడైనా బుక్స్ చదివినప్పుడు ఆల్ the successful people వీళ్ళందరి ఫేజ్లో వాళ్ళు సడన్గా ఒక ఒక లైక్ ఒక నార్మల్ పర్సన్గా ఉంటారు, ఒక పర్టికులర్ టైం పీరియడ్లో డిసప్పేర్ అయిపోతారు, మళ్ళీ తిరిగి వచ్చేసరికి they become huge people, big people అయిపోతారు. I believe that word called Agnyaathavaasi. బేసిక్గా మనం ఏదైనా ఒక స్కిల్ డెవలప్ చేస్తున్నప్పుడు ఆ ప్రాసెస్లో you should disappear. Like for example నేను లైక్ చదువుకున్నప్పుడు, నేను కాలేజెస్లో ఫ్రెండ్స్తో కూర్చొని చదువుకున్నప్పుడు నేను ఎంత effective గా ట్రై చేసినా లైక్ నేను ఎంత చదువుకున్నా వేరే పర్సన్ డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. This was the common thing. Corona time నాకు ఎంత హెల్ప్ అయిందంటే నేను కంప్లీట్గా ఇంట్లోనే స్ట్రక్ అవ్వ, ఎక్కడికి ట్రావెల్ చేయలేను. సో మా ఇంట్లో ఒక ఒక లైక్ నార్మల్ హౌస్ ఉంది, మా ఇంటి పక్కన ఒక చిన్న గుడిసె ఉంటుంది. ఆ గుడిసె గుడిసెలో నేను ఎక్కడ ఉండి అక్కడ ఒక ట్రేడింగ్ సెటప్ పెట్టుకుని, అండ్ ఆల్మోస్ట్ విలేజ్ బ్యాక్గ్రౌండ్ అంటే you don't know literally మా విలేజ్కి బస్సెస్ కూడా రాదు, ఇంక ఇంటర్నెట్ ఎలా ఉంటుందని మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు. ఇంటర్నెట్ కూడా వచ్చేది కాదు. పక్క హౌస్లో ఒక అన్న లైక్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తే అన్నని రిక్వెస్ట్ చేసి మొబైల్ హాట్స్పాట్ ఆన్ చేసుకుని అక్కడ నుంచి ట్రేడింగ్ ప్రాక్టీస్ చేయడం. సో ఒక కరోనా ఒక త్రీ మంత్స్ తర్వాత కొంచెం రెస్ట్రిక్షన్స్ తీసిన తర్వాత నేను ఇంటి దగ్గర నుంచి మూవ్ అవుట్ అయిపోయాను. ఆల్మోస్ట్ ఒక నియర్ బై ఒక రేపల్లె అని ఒక చిన్న టౌన్ ఉంటుంది గుంటూరులో, అక్కడే షిఫ్ట్ అయిపోయి అక్కడ కంప్లీట్గా ఇండిపెండెంట్గా సింగిల్గా ఉండి అక్కడ నన్ను నేను డెవలప్ చేసుకున్నాను. So that was the phase of Agnyaathavaasi. So నేను ఎప్పుడైతే నా కంఫర్ట్ జోన్ వదిలి ఎప్పుడైతే ఇండిపెండెంట్గా సింగిల్గా సోలోగా లెర్నింగ్ స్టార్ట్ చేశానో అక్కడ నాకు కంప్లీట్ నా నా trading real start journey start అయింది అక్కడే. Because ఎందుకంటే అక్కడ నన్ను డిస్టర్బ్ చేయడానికి ఎవరూ లేరు, లైక్ నా నా మైండ్ డీవియేట్ అవ్వడానికి నాకు స్కోప్ ఏం లేదు. So that was the one of the best phase. So this is the progression phase. So కంప్లీట్గా నేను పర్సనల్గా నేను బిలీవ్ చేసే థింగ్ ఏంటంటే మీరు ఏ స్కిల్ నేర్చుకున్నా సరే you have to be move out of the comfort zone. So మీరు కంప్లీట్ డిసప్పేర్ అయిపోయి మీ స్కిల్ బిల్డ్ చేసుకుని and you have to come back. So and after progression there is another phase called correction.
బేసిక్గా స్టాక్ మార్కెట్లో మీ అందరికీ తెలుసు, ప్రతి కంపెనీ క్వార్టర్లీ రిజల్ట్స్ ఎవ్రీ క్వార్టర్కి రిజల్ట్స్ రిపోర్ట్స్ డిక్లేర్ చేస్తుంది. అలాగే నేను ప్రతి డే, ప్రతి మంత్, ప్రతి వీక్, ప్రతి క్వార్టర్లీ నేను ఏం చేస్తున్నాను, నా ట్రేడింగ్ యాక్టివిటీ ప్రతిదీ నేను మెన్షన్ చేసుకున్నాను. Because until are unless మనం ఏం చేస్తున్నాం, పర్టికులర్ స్టాక్ మార్కెట్లో ఎందుకు ఇన్వెస్ట్ చేస్తున్నాం, ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఎంత లాస్ వస్తుందో తెలియకపోతే we can't achieve. So that's why correction is one of the best phase. ఈ కరెక్షన్ ఫేజ్లో నేను కంప్లీట్గా నేను ఎవ్రీడే నా ట్రేడింగ్ యాక్టివిటీ, నేను ప్రతిరోజు ఎన్ని ట్రేడ్స్ తీసుకున్నాను, ఎంత ప్రాఫిట్ వచ్చింది, ఎంత లాస్ వచ్చింది, ప్రాఫిట్ వస్తే ఎందుకు రీజన్, లాస్ వస్తే రీజన్ ఏంటి, అలా ప్రతిదీ నన్ను నేను ఒక ట్రేడింగ్ జర్నల్ మెయింటైన్ చేసుకుని దాని ద్వారా నా ఏదైతే మిస్టేక్స్ ఉన్నాయో దానికి కరెక్ట్ చేసుకుంటూ వచ్చాను. లైక్ ఎందుకని బేసిక్గా ఈ ఎంటైర్ ప్రాసెస్లో నేను ఒక ప్రాబ్లం ఫేస్ చేశాను. నేను స్టాక్ మార్కెట్లోకి ఎంటర్ అయినప్పుడు ఇది ఎలా నేర్చుకోవాలి, ఎక్కడ స్టార్ట్ చేయాలని సర్చ్ చేస్తున్నప్పుడు నాకు ఎంటైర్ మన తెలుగు టూ స్టేట్స్లో ఎవరు ఒక రైట్ పర్సన్ కనిపించలేదు. ట్రేడింగ్ నేర్చుకోవాలంటే ఆల్మోస్ట్ మనం ముంబైకి కాల్ చేసి ముంబైలో ఎవరో ఒకరు నార్త్ ఇండియన్ నేర్పిస్తారు. They use to charge nearly thirty thousand, fifty thousand, one lakh. అంటే మనకి తెలుగులో ఒక ప్రాపర్గా స్టాక్ మార్కెట్ గురించి అవేర్నెస్ ఇవ్వడానికి, గైడెన్స్ ఇవ్వడానికి నాకు ఎవరు కనిపించలేదు. ఆఫీస్లో నాకు ఏమనిపించిందంటే, ఈ త్రీ ఇయర్స్ నేను ఏదైతే స్ట్రగుల్ అయ్యానో, ఈ త్రీ ఇయర్స్ నేను ఏదైతే నేర్చుకున్నానో దీన్ని నేను ఎందుకని పీపుల్కి ట్రైన్ చేయకూడదు, ఎందుకని నేను టీచ్ చేయకూడదు, అంటే స్టాక్ మార్కెట్ని ఎందుకని ఒక ఫార్మల్ ఎడ్యుకేషన్ కింద మనం ప్రూవ్ చేయకూడదు, ఆర్ ఎందుకు టీచ్ చేయలేదన్న థాట్తో I started my own company Sahasra, a trading community. And you don't believe, ఈ కంపెనీ స్టార్ట్ చేయడానికి I invested zero rupees. Because ఈ వరల్డ్లో ఈ ప్రజెంట్ జనరేషన్లో మన కంపెనీ స్టార్ట్ చేయాలంటే చాలామందికి ఉన్న రాంగ్ పర్స్పెక్షన్ ఏంటంటే నాకు ఫండింగ్ కావాలి, నాకు క్యాపిటల్ కావాలనుకుంటారు. It's not need. Because నా కంపెనీ చాలా సింపుల్గా స్టార్ట్ చేశాను. లైక్ ఒక లోగో డిజైన్ చేసాను, యూట్యూబ్లో గూగుల్లో మనకి ఫ్రీగా లోగో డిజైన్ డిజైన్ చేసుకోవచ్చు. లోగో డిజైన్ చేసిన తర్వాత లైక్ ఒక సోషల్ మీడియా గ్రూప్స్ క్రియేట్ చేశాను, వాట్సాప్, టెలిగ్రామ్, ఇన్స్టాగ్రామ్ అన్నీ క్రియేట్ చేసి I started promoting my activities. నేను ఏదైతే డైలీ చేస్తున్నానో దాన్నే ప్రమోట్ చేశాను. సో పీపుల్ అప్రోచ్ అవుతున్న వాళ్ళందరికీ స్లో స్లోగా టీచ్ చేయడం, ట్రైన్ చేయడం, వాళ్ళకి మెంటరింగ్ ప్రొవైడ్ చేయడం చేస్తున్నాను. ఈ ప్రాసెస్లో నాకు ఒక జూనియర్ ఒక సజెస్ట్ చేశారు అనమాట. His name is Yashwant. అన్న, నువ్వు ఎందుకని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకూడదు ట్రేడింగ్ గురించి? అప్పటికి ట్రేడింగ్లో there were nearly more than two hundred plus three hundred plus YouTube channels ఉన్నాయి. లైక్ అందరూ చెప్పేది నేను చెప్తే ఉండదు, because ఈరోజు మార్కెట్లో ఏం జరిగిందో వాళ్ళదే చెప్తారు. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి నేను అదే చెప్తా. అంటే నాకు కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి నాకు ఒక ట్రిగరింగ్ పాయింట్ ఏం కనిపించలేదు. అందరూ చేసేదే చేస్తున్నాం అంటే నాకు అందులో కిక్ వస్తుంది నేను నాకేం అనిపించలేదు. కానీ ఆ పర్సన్ చెప్పిన పాయింట్ నాకు బాగా కనెక్టింగ్ అనిపించింది. ఏంటంటే, అన్న వాళ్ళు చెప్పేది నువ్వు చెప్పేది ఒకటే ఉండొచ్చు, కానీ చెప్పే తీరు మారొచ్చు కదా, చెప్పే స్టైల్ మారొచ్చు, క్రియేట్ చేసే ఇంపాక్ట్ వేరేగా ఉండొచ్చు కదా. So why don't you make it try? So నాకు అది చాలా అనిపించింది. Because ఎందుకంటే స్టాక్ మార్కెట్లో పీపుల్ లూజ్ అవడానికి ప్రాబ్లం ఏంటంటే యూట్యూబ్ ఛానల్స్ అని చెప్తాను. Because యూట్యూబ్లో రాంగ్ తమ్నెల్స్ ఉంటాయి. ఒక టెన్ థౌసండ్ ఇన్వెస్ట్ చేసి నేను కోటి రూపాయలు సంపాదించాను, ఈ strategy వాడితే డైలీ లక్ష రూపాయలు సంపాదించవచ్చు, ఐదు వేలకి డైలీ ఐదు వేలు సంపాదించవచ్చు. ఇలా రాంగ్ పర్స్పెక్షన్లో ఉన్నప్పుడు నేను ఎందుకని ఆ గ్యాప్ని ఫిల్ చేయకూడదు?
ఎందుకంటే ఒక పాజిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేయకూడదని I started my own YouTube channel. So ఆ ఛానల్ స్టార్ట్ చేసే టైంకి నాకు యూట్యూబ్ వీడియో ఎలా చేయాలో తెలీదు, లైవ్ స్ట్రీమింగ్ తెలీదు, ఎడిటింగ్ అస్సలు తెలీదు, పోస్టర్ డిజైనింగ్ ఏమీ తెలీదు. బట్ అట్ ఎనీ కాస్ట్ నేను ఇది క్రియేట్ చేయాలన్న ప్రాసెస్లో I started learning by myself, because I believe one thing అండి, మన పని మనం చేసినంత బాగా ప్రపంచంలో ఎవడు చేసి పెట్టడు. సో నా యూట్యూబ్ ఛానల్ని నేను బాగా క్రియేట్ చేసినందుకు, నేను effective గా లైక్ అవుట్పుట్ ఇచ్చేందుకు ఎవరు చేయలేరు. కాబట్టి అగైన్ ఈ ప్రాసెస్లో కూడా వీడియో ఎడిటింగ్ నేనే నేర్చుకున్నాను. లైక్ లైక్ ఎనీథింగ్ యూట్యూబ్కి సంబంధించిన ప్రతి వర్క్, డిజిటల్ మార్కెటింగ్ వర్క్ కూడా నేనే స్టార్ట్ చేసి, like almost right now my company అప్పుడు జీరోతో స్టార్ట్ చేసి right now I'm trading with the capital of five C R. And the best part ఏంటంటే ఇప్పుడు తెలుగులో అట్లీస్ట్ లైక్ నేను ఏదైతే ఒక పాజిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేయాలనుకుంటున్నానో I'm doing it right now. Because ఇప్పుడు నా క్లయింట్స్ are నా దగ్గర ట్రేడింగ్ నేర్చుకున్న వాళ్ళందరూ retired I A S I A S people, G H M C retired people, more than sixty age, seventy age, వీళ్ళందరూ కూడా ఇప్పుడు నా దగ్గర ట్రేడింగ్ నేర్చుకున్నారు. I I thought like I create some positive impact. So definitely ఇదే పాజిటివ్ ఇంపాక్ట్ స్టాక్ మార్కెట్లో ఏదైతే రాంగ్ పర్స్పెక్షన్ ఉందో మన పర్టికులర్లీ టూ తెలుగు స్టేట్స్లో ఎవరైతే స్టాక్ మార్కెట్ నేర్చుకోవాలనుకున్నా we need not to look for వేరే స్టేట్కి వెళ్ళో లేదా వేరే నార్త్ ఇండియాకి వెళ్ళి మనం నేర్చుకోవాల్సిన అవసరం లేదు. మన తెలుగులో కూడా మనం నేర్చుకున్నంత పాజిటివ్ ఇంపాక్ట్ని డెఫినెట్లీ నేను క్రియేట్ చేసి ఆ గ్యాప్ని అయితే ఫిల్ చేస్తాను.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.